ఇప్పుడు మాకు అత్యంత ఆప్తులు, మా కోసం ఇంత దూరం ఎంతో దూరం నుంచి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. సోదరుడు బిశెట్టి బాబ్జీ, శ్రీనివాస్ గారు, కిషోర్ గారు, అబ్బులు గారు, మరి అన్ని ఎస్ఎల్ఏ రాజు గారు, అనిల్ గారు, సోదరిమణి, ప్రేక్షక సోదరులు సోదరిమణులు అందరికీ నమస్కారం. ఎన్టీ రామారావు గారి పేరుతో ఎనిమిది సంవత్సరాలుగా వరుసగా ఈ పరిషత్తుని నిర్వహిస్తున్నటువంటి అభినవ్ శ్రీనివాస్ నాకు చాలా అత్యంత ఆప్తులు, చిరకాల మిత్రుడు. హైదరాబాద్లో ఉండేటప్పుడు మేము ఆయన రెగ్యులర్గా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉండేవారు. మాకు ముప్పై సంవత్సరాల నుండి ఆయనతో నాకు ఉన్నటువంటి పరిచయం. ఆయన విజయనగరాన్ని ఎంచుకోవడం అనేది ఇది కళాకారుల నగరం. అటువంటి విజయనగరంలో పరిషత్తులు నిర్వహించాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ వరుసగా పరిషత్తులు నిర్వహిస్తున్నందుకు అభినవ శ్రీనివాస్కు వారి బృందానికి నా అభినందనలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా స్థానికంగా మరి పరిషత్తులు నిర్వహ నిర్వహణ చేయడం కోసం ఈ ఆహ్వాన సంఘం తాలూకు కార్యనిర్వాహక వర్గం తాలూకు ప్రధాన కార్యదర్శి సోదరుడు గడ్డం ప్రసాద్ చాలా కృషి చేసి అన్నీ తానే ఆయన ఈ కార్యనిర్వహణకు పూనుకుంటున్నందుకు ఆయన అభినవ్ శ్రీనివాస్కి అండగా ఉంటున్నందుకు ప్రసాద్ కూడా నా అభినందన తెలియపరుస్తున్నాను. రామారావు గారు మరి ఈవేళ మన మధ్య లేకపోయినా ఆయన చిరంజీవి. ఎప్పుడూ కూడా ఎన్ని తరాలైనా ప్రజలు మర్చిపోలేనటువంటి ఒక మహానటుడు ఎన్టీ రామారావు గారు. మన సోదరులు చెప్పినట్టుగా, ఇందాక అబ్బులు గారు చెప్పినట్టుగా రామారావు గారు, నాగేశ్వరరావు గారు చలనచిత్ర పరిశ్రమకి సుమారుగా ఒక నలభై సంవత్సరాల పాటు ఇద్దరు రెండు కళ్ళుగా ఉండేవారు. వాళ్ళిద్దరూ కూడా ఈ చలనచిత్ర పరిశ్రమకి ఒక గ్లామర్ తీసుకురావడంలో ప్రధానమైనటువంటి కారకుల వారు. అటువంటి ఆ ఊపుని, ఆ గ్లామర్ని తీసుకొచ్చినటువంటి ఇద్దరు నటుల వల్లే చలనచిత్ర పరిశ్రమ దినదినం ప్రవర్తమానమై ఈవేళ మరి కలర్ఫుల్గా తయారవడం అనేటువంటిది కూడా జరిగింది. వారి పేరుతో ఈ నాటక పరిషత్తు నిర్వహించినటువంటిది చాలా సముచితమైనటువంటిది. తర్వాత abhinaya srinivas కరోనా వచ్చినప్పుడు కూడా నాటకాలని ఆపలేదు. ఆపకుండా ఇక్కడ ప్రదర్శించడమే కాకుండా ఆన్లైన్ నాటక ప్రదర్శనలు అన్నింటినీ కూడా వాటిని ఆన్లైన్ చేశారు. సుమారుగా ఐదు వందల నాటకాలని ఆన్లైన్లో ప్రదర్శించేటువంటి ఏకైక వ్యక్తి అభినవ్ శ్రీనివాస్. ఇప్పటికీ కూడా ఆయన సొంతంగా ఛానల్ పెట్టారు. ఆ ఛానల్లో మనం ఏ నాటకాన్నైనా కూడా ఇప్పటికీ మనం చూడొచ్చు. అదేవిధంగా పరిషత్తుల నిర్వహణలో కూడా ఎక్కడా కూడా అలుపు అనేటువంటిది లేకుండా అసలు ఎనభై పరిశ్రమల్ని ఎనభై పరిషత్తుల్ని ఎంతవరకు కూడా ఆయన నిర్వహించడం జరిగింది. బాబు ఏంటి నీ ఇంత ఇంత శ్రమ పడడం ఏంటి అలాగనంటే నేను వంద పరిషత్తులు నిర్వహిస్తానండి ఎలాగని చెప్పి ఆయన ఇప్పుడే చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ విధమైనటువంటి చరిత్రను సృష్టించారు. ఇంత చూపించారు ఆ దీంట్లోనూ వాట్సాప్లోనూ సుమారుగా లక్ష ఇరవై వేల మంది ఆయన ఆన్లైన్ నాటకాలకు ప్రేక్షకులుగా ఉన్నారు. ఎంతకంటే గొప్ప సంకల్పం ఏముంటుంది? అటువంటి అభినందనీయుడు. నిజానికి నాటక రంగంలో నటుల గురించి పక్కన పెడదాం, నాటక రంగానికి విశేషమైనటువంటి సేవ చేస్తున్నటువంటి అభినవ్ శ్రీనివాస్కి పద్మశ్రీ బిరుదు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఎందుచేతంటే నాటకాన్ని ప్రదర్శించేవాడిది ఒక కష్టం, దర్శకత్వం నిర్వహించేవాడిది ఒక కష్టం, ఒక ప్రదర్శన ఏర్పాటు చేసేటువంటి వాడిది ఒక కష్టం. కానీ సుమారుగా ఐదు వందల నాటకాలని ప్రదర్శింపజేసి వీడియోకరణ చేసి వాటిని ఒక ఆన్లైన్లో ఇవాళకి కూడా లైవ్గా నేను వేసినట్టు నేను చేసినటువంటి నాటకాలు ఇవే నాకు తెలియవు, చూడడానికి అవకాశం లేదు, అప్పుడు లేవు ఈ టీవీలు ఈ వీడియోలు ఇవన్నీ కూడాను. ఈవేళ వాటన్నింటినీ చూపించేటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ చేసడంలో మరి కృతకృత్యుడు అయినటువంటి విజయవంతమైనటువంటి వ్యక్తి శ్రీనివాస్. అటువంటి శ్రీనివాస్ని మనందరం కూడా గౌరవించాలని చెప్పి నేను భావిస్తూ, అదేవిధంగా మరి ఈవేళ మంచి నాటకాలను తయారు చేయడం అనేటువంటిది జరిగింది. మూడు ఈవేళ ఒక ఏదో నాటకం గుంటూరు వారు రాలేకపోయారు కాబట్టి ఆల్టర్నేటివ్గా నాటకాన్ని పెట్టడం అనేటువంటి జరిగింది. ఏదైనా నాటకాలు అంతరించిపోతాయేమో అని ఒక ఐదేళ్ల కిందట అనుమానం వచ్చేది, కానీ ఆ అనుమానం పటాపంచలైపోయింది. ఎంచేతంటే గతంలో పదిహేను ఇరవై పరిషత్తులు మాత్రమే ఉండేవి రాష్ట్రంలో, ఈ రెండు కలిపి హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక్కదాంట్లోనే సుమారుగా ఎనభై పరిషత్తులు ప్రతి సంవత్సరం కూడా నిర్వహింపబడుతున్నాయి. ఎందుకంటే అభివృద్ధి ఏముందండి?
అంచేతనం నాటకం ఒక ట్రెండ్ మారింది, మారి నాటకాన్ని చూసేటువంటి పరిస్థితి రావడం జరిగింది. వేసేవాళ్ళు ఎక్కువయ్యారు. యూత్ కూడా నాటకాలు చూడడం జరుగుతుంది. కాలేజీలో చదువుకునేటువంటి కుర్రవాళ్ళందరూ కూడా వేస్తున్నారు. అదర్ స్టే స్టేట్స్లో కూడా మరి స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్స్ అని, తర్వాత కాలేజీ స్టూడెంట్స్ అని వాళ్ళంతా కూడా నాటకాల్లో చాలా ప్రముఖమైనటువంటి పాత్రలను పోషించడం జరుగుతుంది. నిన్ననే నిన్న అవతల నాడు మూడు రోజుల పాటు ఈ అన్ని అన్ని భాషల తాలూకు నాటకోత్సవాలని విశాఖపట్నంలో చేయడం అనేటువంటిది జరిగింది. అందులో మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా చేశారు. ఎక్సలెంట్ స్టూడెంట్స్ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. అంచేతనం నాటకం భవిష్యత్తు చాలా భవిష్యత్తు ఇంకా భవిష్యత్తు మంచి భవిష్యత్తు నాటకానికి ఉంది అనే నమ్మకం మనందరికీ కూడా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఎటొచ్చి ప్రేక్షకుల్ని మనం కనీసం మనం వచ్చేటప్పుడు కొంతమంది ప్రేక్షకులకి ఇన్స్పైర్ చేసి వాళ్ళ నాటకాలకి వచ్చేలా చేయాల్సినటువంటి బాధ్యత కూడా రెగ్యులర్గా వచ్చేటువంటి ప్రేక్షకులు తీసుకోవాల్సిందిగా కోరుతూ మరొకసారి మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియపరుస్తున్నాను. నమస్కారం.
Thank you sir. మీరు అన్నట్టు సార్, మొన్న నారా చంద్రబాబు నాటకోత్సవం అని గుంటూరులో పెట్టాను సార్. లాస్ట్ మంత్ పెట్టినప్పుడు పదహారు పదిహేడు పద్దెనిమిది చేశాను. ఆ టైంలో ఒక లెక్చరర్ ఏం వచ్చాడు సార్. వచ్చి చూసి రెండో రోజు గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్ తాను ఆటోలు ఏర్పాటు చేసి ఒక పది ఆటోలు ఏర్పాటు చేసి ఒక ము నలభై మందిని ఆ ఆటోల్లో తీసుకొచ్చి మొత్తం ఆ పిల్లలకి, ఆడపిల్లలు అందరూ ఇంటర్మీడియట్ పిల్లలు, వాళ్ళందరికీ చూపించాడు. నాటకం అంటే వాళ్ళు ఎవరు చూడలేదన్నారండి. మేము ఎప్పుడు విన్నాం కానీ చూడలేదంటే వాళ్ళందరికీ నాటకాలు చూపించాడు ఆ రోజు మన దగ్గర. అది నిజంగా సార్ చెప్పినట్టుగా మనం ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ చాలా నాటకాభిమానులు చాలామంది ఉన్నారు. వీళ్ళు తలా ఎవరో వాళ్ళ పక్కన వాళ్ళను వాళ్ళ మిత్రులను చెప్పి తీసుకొచ్చే నాటకాన్ని చూపిస్తే నాటకం మరికొంతకాలం బతికింది, సార్ చెప్పినట్టు ముందుకెళ్ళింది. కాబట్టి దయచేసి మీరు ఆ పని చేయవలసిందిగా కోరుకుంటూ.